ప్రభాస్ నాగశ్విన్ కాంబోలో తెరకెక్కిన కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి మూవీ మీదున్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు పాన్ ఇండియా స్థాయిలో సినిమాను నాగశ్విన్ మలిచాడు ఈ మూవీలో అమితాబ్ బచ్చన్ దీపికా పదుకోనే కమల్ హాసన్ దిశ పట్టాని వంటి వారెంతో మంది నటించారు మే తొమ్మిదిన రావాల్సిన ఈ మూవీని ఎన్నికల కారణంగా వాయిదా వేశారని రూమర్ల గత కొన్ని రోజులుగా నెట్టింట్లో చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే ఈ క్రమంలో ఈ చిత్రం నుంచి అద్దెరిపోయే అప్డేట్ ఇచ్చారు అసలే దేశం మొత్తం ఐపీఎల్ ఫీవర్ లో ఉంది అందుకే స్టార్ స్పోర్ట్స్ ఛానల్ లో అమితాబ్ పాత్రకు సంబంధించిన అప్డేట్ ను వదిలారు ప్రస్తుతం ఈ అప్డేట్ నేషనల్ వైడ్ గా ట్రెండ్ అవుతోంది అశ్వత్థామ పాత్రలో అమితాబ్ కనిపించబోతున్నాడనే రూమర్ ఇప్పుడు నిజమైంది చిరంజీవి అయిన అశ్వత్ అమితాబ్ కల్కీలో కనిపించబోతున్నాడు ఈ మేరకు రిలీజ్ చేసిన గ్లింప్స్ అత్తిరిపోయింది ఎవరు నువ్వు నీకు మరణం అనేదే లేదా నువ్వు దేవుడివా ఎవరు నువ్వు అని ఓ బాలుడు అడుగుతాడు నేను ద్వాపర యుగం నుంచి ఉన్నాను గురు ద్రోణాచార్యుడి పుత్రుడును అశ్వత్థామను అని అమితాబ్ చెప్పే డైలాగ్ అద్దిరిపోయింది ఇందులో విజువల్స్ ఆర్ఆర్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాయని జనాలు పొగిడేస్తున్నారు అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు మే చివర్లో లేదా జూన్ చివర్లో విడుదల చేయాలని మేకర్లు అనుకుంటున్నారంట డిస్ట్రిబ్యూటర్లు ఒక డేట్ నిర్మాత ఇంకో డేట్ హీరో మరో డేట్ అని అనుకుంటున్నారంట చివరకు ఏ డేట్ ను ప్రకటిస్తారో చూడాలి ఈ సినిమా నుంచి వచ్చే ప్రతి కంటెంట్ అంచనాలను పెంచుకుంటూనే పోతోంది ఇప్పుడు అమితాబ్ ను పరిచయం చేస్తూ వదిలిన గ్లిమ్స్ నేషనల్ వైడ్ గా ట్రెండ్ అవుతోంది